హలో బ్యూటిఫుల్ పీపుల్, ఈరోజైతే మంచి టేస్టీ బ్రౌనీతో అయితే వచ్చేసానండి. ఈ బ్రౌనీ ఎలా చేయాలి, దీనికి ఏమేమి కావాలి అన్నీ అయితే ఈరోజైతే మీకు చెప్తాను, కొలతలతో అయితే చెప్తానండి. ఫస్ట్ అయితే నేను చాక్లెట్ని అయితే తీసుకున్నాను. ఇది మెలో కంపెనీ అండి. తర్వాత అమూల్ బటరు, అలాగే కాఫీ పౌడరు, ఇవి చాలా ఇంపార్టెంట్ అనమాట బ్రౌనీకి. బ్రౌనీ టేస్ట్ రావాలంటే కాఫీ పౌడర్, చాక్లెట్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఫస్ట్ అయితే నేను ఒక బార్ అయితే చాక్లెట్ తీసుకొని దాన్ని ఇలాగా కట్ చేసుకొని పక్కన అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు అమూల్ బటర్ని మనకి ఒక బార్కి ఫిఫ్టీ గ్రామ్స్ అయితే బటర్ అయితే కావాలండి. ఫిఫ్టీ గ్రామ్స్ బటర్ని అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని కలిపి మనం అయితే మెల్ట్ చేసుకోవాలండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం అయితే దీన్ని బాగా మెల్ట్ చేసుకోవాలి. చూసారు కదా, లేదు నాకు ఇలా కష్టము అని మీరు అనుకుంటే వాటర్ని బాయిల్ చేసుకొని వాటర్లో కూడా డబుల్ బాయిల్ మెథడ్ ఉంటుంది కదా, అలా కూడా మీరు చేసుకోవచ్చు. ఇలా అయినా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నాకు అలవాటు కాబట్టి నేను ఇలా డైరెక్ట్గా చేసేసాను. మీకు లేదు నేను భయ చేయలేను అని అలా అనుకున్నట్టయితే మీరు నార్మల్గా డబుల్ బాయిల్ మెథడ్లో అయితే చేసుకోండి. ఇప్పుడు నేను ఒక బౌల్లోనైతే తీసుకున్నాను. ఇప్పుడు వన్ బై ఫోర్ కప్ అయితే నేను తీసుకున్నానండి. దీంట్లో మిల్క్ మేడ్ అయితే తీసుకుంటున్నాను. తీసుకొని Milk Maid one by four cup వేసి బాగా మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు అర్థమై ఉంటుంది కదా నేను ఈ బౌల్ ఎందుకు తీసుకున్నాను, మనం కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను ఐదు స్పూన్లు మిల్క్ని అయితే తీసుకున్నానండి. అందులోనే నేను కాఫీ పౌడర్ని కూడా మిక్స్ చేసుకుంటున్నాను. చూడండి, కాఫీ పౌడర్ని కూడా వన్ బై టూ టీఎస్పీ అయితే తీసుకున్నాను. ఈ కాఫీ పౌడర్ వేయడం వల్ల ఏంటి అంటే మంచి టేస్ట్ అనేది వస్తుందండి. బ్రౌనీ టేస్ట్ కొంచెం కాఫీ పౌడర్తో కూడా ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. నచ్చలేని వాళ్ళు దీన్ని స్కిప్ చేయొచ్చు, నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు. కొంతమందికి ఎక్కువ టేస్ట్ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. అవన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకొని నేనైతే టిన్నికి అయితే ఇలా బటర్ని అలాగే మైదాని వేసి దీన్ని గ్రీస్ చేసి పక్కనైతే పెట్టుకున్నాను. లేదు ఇలా కంటే బటర్ పేపర్ బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వెనిలా ఎసెన్స్ని కూడా వేసుకొని నేనైతే బాగా మిక్స్ చేసుకున్నానండి. చూడండి ఎంత తిక్కుగా ఉందో. ఈ చాక్లెట్ అలాగే కాఫీ పౌడర్ వల్ల ఏంటి అంటే బ్రౌనీ అనేది చాలా మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఇప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్ అయితే తీసుకుంటున్నానండి. ఇప్పుడు మీరు చూసారు కదా, ఫస్ట్ నేను one by four cup Milk Maid తీసుకున్నాను కదా. ఇప్పుడు వన్ బై టూ కప్పు మైదాని అయితే తీసుకున్నాను. అలాగే వన్ బై టూ టీఎస్పీ అయితే నేను సోడా అయితే తీసుకున్నానండి. వన్ బై టూ ఎస్పీకి మనం కొంచెం తక్కువ తీసుకోవాలి సోడా అనేది, పౌడర్ అనేది కొంచెం ఎక్కువ తీసుకోవాలన్నమాట. బేకింగ్ పౌడర్ అనేది కొంచెం ఎక్కువ తీసుకోవాలి. ఇప్పుడు అలాగే నేను కోకో పౌడర్ని కూడా వేసుకుంటున్నాను. కోకో పౌడర్ అనేది నేను రెండు స్పూన్లు అయితే వేసానండి. చూసారు కదా, రెండు స్పూన్లు అయితే వేసుకున్నాను.
వేసుకున్న తర్వాత దీన్ని బాగా జల్లించుకోవాలండి. మనం ఏ కేక్ చేసినా సరే మనం జల్లించుకొని వేసుకోవాలండి, లేదంటే బబుల్స్ అనేవి వచ్చేస్తాయి. చూసారు కదా, ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని నెమ్మదిగా కలుపుకోవాలండి. ఇంత నెమ్మదిగా కలుపుకోవాలి. మనకి ఇది కొంచెం తిక్కుగా ఉంది అని మనకు అనిపించింది అనుకోండి, ఇందులో కొంచెం మీరు మిల్క్ వేసుకోవచ్చు. మరీ టైట్గా చేస్తే కొంచెం హార్డ్గా వచ్చేస్తుందండి. నేను అది కలుపుకుంటున్నప్పుడే ప్రీ హీట్ కూడా పెట్టేశాను. టెన్ మినిట్స్ ప్రీ హీట్ అయితే పెట్టుకున్నానండి. చూసారు కదా, వన్ ఎయిటీ డిగ్రీస్లో అయితే పెట్టాను. టెన్ మినిట్స్ అయితే టైం అయితే పెట్టానండి. ఇది అయ్యేలోపు ఆ ప్రీ హీట్ కూడా అవుతుందన్నమాట. చూసారు కదా, ఎంత తిక్ కొంచెం తిక్కుగా ఉంది కదా, నేను కొంచెం మిల్క్ అయితే వేసుకున్నానండి. ఎందుకంటే మిల్క్ వేయడం వల్ల ఏంటంటే కొంచెం సాఫ్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని మళ్ళీ కలుపుకున్నాను నేను. ఇది నేను ఇది మనం నాకైతే వచ్చింది ఇది ఆర్డర్ అనమాట. సో ఆర్డర్ కోసం అయితే నేను ఇలాగే చేసుకున్నానండి. చూసారు కదా, మనం ఇలా వేస్తున్నప్పుడు ఇలాగ రిబ్బన్ కన్సిస్టెన్సీలో అయితే ఉండాలండి. ఇలా ఉండడం వల్ల ఏంటంటే సాఫ్ట్గా వస్తుంది. మనం ఇంకా కొంచెం ఇది ఏంటంటే టైట్గా ఉంటే కొంచెం హార్డ్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇలా ట్యాప్ చేసుకోవాలి. ట్యాప్ చేసుకున్నా సరే చూసారా బబుల్స్ అనేవి కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు టూత్ పిక్ ఉంటుంది కదండి, దాంతో మనం దీన్ని బాగా కలుపుకోవాలి. లేదంటే బబుల్స్ వచ్చి లోపల అంటే మనకి హోల్స్ లాగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అందుకే మనం ట్యాప్ చేసినా సరే ఒకసారి టూత్ పిక్తో ఇలా కలుపుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ నేను పైన అయితే వేసుకున్నానండి. చూసారు కదా, ఇలాగా మనం ఆర్డర్ ఇచ్చినప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ వల్ల కూడా మంచి టేస్ట్ అనేది కూడా ఉంటుంది. అలాగే నేను కొంచెం చాకో చిప్స్ కూడా వేసుకున్నాను. చూసారుగా, చూడడానికి కూడా చాలా బాగుంది. ఇది చాక్లెట్ ఫ్లేవర్ కాబట్టి ఇంకా బాగుంటుంది. నేను పైన మళ్ళీ మిల్క్ మెన్ అయితే ఇలాగే వేసుకున్నానండి. మీరు కావాలంటే తర్వాత కూడా వేసుకోవచ్చు, బ్రౌనీ అయిపోయిన తర్వాత కూడా వేసుకోవచ్చు, కానీ నేను ముందే వేసాను. ఇలా వేయడం వల్ల ఏంటి అంటే తిన్నప్పుడు మనకి చాలా మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. సో కొంచెం మందికి స్వీట్ తక్కువ కావాలి, అలాంటి వాళ్ళకైతే ఇది స్కిప్ చేసేయండి. వీళ్ళకైతే స్వీట్ కొంచెం ఎక్కువ కావాలి కాబట్టి నేను ఇలా అయితే చేసుకున్నాను. ఇప్పుడైతే నేను ముందుగా ప్రీ హీట్ చేసుకున్నాను కదా, ఇప్పుడైతే బేక్ చేయడానికి అయితే పెట్టేశానండి. చూడండి, ఇప్పుడు నేను బేక్ చేయడానికి అయితే వన్ సిక్స్టీ ఫైవ్ డిగ్రీస్లో అయితే పెట్టుకుంటాను. అలాగే థర్టీ మినిట్స్ అయితే టైం అయితే పెట్టుకున్నానండి. వన్ సిక్స్టీ ఫైవ్లోనే ఎందుకు పెట్టుకున్నానంటే నాకు ఇలా పెట్టడం వల్ల నా ఓటీజీకి అయితే కొంచెం సాఫ్ట్ అనేది వస్తుందన్నమాట. అదే వన్ ఎయిటీ డిగ్రీస్లో పెడితే పైన హార్డ్ లాగా అయిపోతుందని చెప్పి నేను వన్ వన్ సిక్స్టీ ఫైవ్ డిగ్రీస్లో అయితే పెట్టుకున్నాను. మీ ఓటీజీ టైమింగ్ ప్రకారం మీరైతే పెట్టుకోండి. ఇప్పుడు చూసారు కదా, ఫైనల్గా అయితే అయిపోయింది. థర్టీ మినిట్స్ తర్వాత చూస్తే ఇంకా కొంచెం వాటర్ ఉన్నట్టుగా నాకు అనిపించింది. మళ్ళీ ఒక టెన్ మినిట్స్ అయితే మళ్ళీ పెట్టానండి. చూసారు కదా, ఫైనల్గా అయితే టెన్ మినిట్స్ తర్వాత ఇంకా తీసేసాను. చూడండి ఎంత బాగా వచ్చిందో.
ఫైనల్గా అయితే బ్రౌనీ అయితే అయిపోయిందండి. చూసారు కదా, మీకైతే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ బ్రౌనీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే లైక్ కూడా చేయండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే బ్రౌనీ, టేస్ట్ కూడా చాలా బాగుందండి. మీకెలా తెలుసు మీరు తిన్నారా అంటే కాదు, నేను ఎవరికైతే ఆర్డర్ ఇచ్చానో వాళ్ళే చెప్పారనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో సాఫ్ట్గా. ఇలా వస్తేనే perfect brownie. Thank you for watching. Bye bye.